ఆదివాసీ మహిళల ఐక్యత. ఎస్కే మగ్దుమ్ని, ఎస్కే మగ్దుమ్ని. జై ఆదివాసీ! ఆదివాసుల ఐక్యత. జైనూర్లో జరిగిన సంఘటనకు ఆదివాసీ మహిళను అత్యాచారం చేసి హత్య చేసిన సంఘటన, అతను ఎస్కే మగ్దుమ్ను ఉరి తీయాలని ప్రభుత్వాలను మేము డిమాండ్ చేస్తున్నాము. అట్లనే అదే సంఘటనలో మా ఆదివాసులను అరెస్ట్ చేయడం అనేది జరిగింది. వాళ్ళను బేషరతుగా విడుదల చేయాలి. ఒకవేళ వాళ్ళను మీరు అట్లా అరెస్ట్ చేస్తే అది ఆదివాసులు మళ్ళీ ఆగ్రహానికి గురవుతారు. అది ప్రభుత్వాలు ఆలోచించాలి. అట్లనే జైనూర్లో 1970 నుంచి వలస వచ్చిన ముస్లింలను వాళ్ళ ఆధార్ card, ration card, voter card ఇవన్నిటిని కూడా రద్దు చేసి వాళ్ళని అక్కడి నుంచి మైదాన ప్రాంతాలకు కూడా తరలించాలనేది మేము ప్రభుత్వాలకు విజ్ఞప్తి చేస్తున్నాము. మా ఆదివాసులను, ఆదివాసీ మహిళలను లొంగబరుచుకొని ఆదివాసుల ఆస్తులను కాజేయడానికే అక్కడ వాళ్ళు చూస్తుంటారు కాబట్టి వాళ్ళని వెంటనే ఆ జైనూరు నుంచి వాళ్ళని ఖాళీ చేయాలనేది కూడా మేము ప్రభుత్వాలను విజ్ఞప్తి చేస్తున్నాము.
జై ఆదివాసీ! జై ఆదివాసీ! ఆదివాసీ మహిళల ఐక్యత. గట్టిగా వడకతే ఉరి తీయనంతేరు, మీడు జోక్నే వడకతే నంతేరు. ఎస్కే మగ్దుమ్ను. ఆదివాసీ మహిళల ఐక్యత. ఆదివాసీల ఐక్యత.
నా జైనూర్లో జరిగిన సంఘటన, ఒక ఆదివాసీ మహిళను అత్యాచారం చేసి హత్య చేసిన ఆ వ్యక్తిని, ఎస్కే మగ్దుమ్ని వెంటనే ఉరి తీయాలి. అట్లనే జైనూర్లో 1970 తర్వాత వచ్చిన ముస్లింలను వాళ్ళ ఆధార్ కార్డు రద్దు చేయాలి, రేషన్ కార్డు రద్దు చేయాలి. అట్లనే వాళ్ళను అక్కడి నుంచి మైదాన ప్రాంతాలకు తరలించాలనేది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు మేము విజ్ఞప్తి చేస్తున్నాం, డిమాండ్ చేస్తున్నాం. ఆదివాసీ మహిళలను లొంగదీసుకుంటూ వాళ్ళ పేరు మీద భూములు కొంటూ ఆదివాసుల ఆస్తిని కాజేస్తుండ్రు. కాబట్టి వీళ్ళు మైగ్రేట్ అయిన ముస్లింలను జైనూర్ ఏరియా నుంచి వాళ్ళందరినీ కూడా మైదాన ప్రాంతాలకు తరలించాలనేది కూడా మేము ఆదివాసీ మహిళా సంఘం తరపున మేము డిమాండ్ చేస్తున్నాం. అట్లనే ఆ మహిళకు ఆర్థిక సహాయం చేయాలి.
అక్కడ ఆ మహిళకు ప్రభుత్వమే సరైన ట్రీట్మెంట్ అందించి ఆమెకు ఆర్థిక సహాయం చేయాలనేది కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాము. అక్కడ వచ్చిన ముస్లింలను మీరు ఏ విధంగా తరలిస్తారో ఏమో కానీ అక్కడ మా ఆస్తి మీద దాడి చేస్తుండ్రు, మా మహిళల పైన దాడి చేస్తుండ్రు. కాబట్టి వాళ్ళను దాడి చేసిన వ్యక్తిని బహిరంగనే ఉరి తీయాలనేది మేము ప్రభుత్వాలకు విజ్ఞప్తి చేస్తున్నాం.